ఓ పోరి, ఏందే గీడున్నావు? మా పోరని కోసం చూస్తున్నా. వాడు పాడుగాను అర్ధ గంట 10 నిమిషాలు 10 నిమిషాలు అని చెప్పబట్టి మూడు సార్లు చేసినా మూడు సార్లు గట్నే అన్నాడు. వాడు ఎప్పుడు వస్తాడు, నేను ఎప్పుడు పోతాను సినిమాకు? మీ పోరని పేరు ఏం పేరు? మా పోరని పేరు చెప్తా. ఇంతకు మీ పోరని పేరు ఏం పేరు చెప్పే? మా ఓన్ పేరు శ్రీను. మా పోరని పేరు కూడా శ్రీనువే. కొంపతీసి నా పోరాన్ని పటాయించలేదు కదనే నువ్వైతే. అసలే నువ్వు చిన్నదానివి కాదు. ఇప్పటికే నీ అకౌంట్ ఓ 50 మందిని వాడుకొని వదిలేసినావు. మా పోరని కూడా పట్టుకొని వదిలేసినావా? నీవేమన్నా తక్కువ తిన్నావా? నేను నీ దగ్గరనే నేర్చుకుంటాను గిసొంటి అన్ని. నువ్వు ఇప్పుడు నన్ను నా విన బదులు నువ్వు కాబడుతుంది. నువ్వేమో తక్కువ తిన్నావా? నువ్వు 60-70 మందిని అలా ఇలా వాడుకున్నావు కదా. ఏ చెప్పుకోకే, మనం చెప్పుకుంటే చదువుతుంది. మరి ఎందుకే, నువ్వు పత్తితి కాదు, నేను పత్తితి కాదు. సరే కానీ మీ పోరని జాడ చెప్పు. మా పోరని పేరు కూడా సీను. మా పోరడు సికింద్రాబాద్లో ఉంటాడు. మా పోరడు సికింద్రాబాద్లో ఉంటాడు. ఇంటి నెంబర్ చెప్పే ఒకసారి. 7 డాష్. మా పోరడు కూడా 7 డాష్. అంటే నువ్వు నేను ఇద్దరిని ఒక్కలమేనా లవ్ చేస్తున్నది? నేనే అందరితో బంద్ చేసిన. లాస్ట్ నేను ఒక్కంతో సిన్సియర్గా చేద్దాం అనుకున్నా. వీడు నాకంటే ముదురు ఉన్నట్టున్నాడు కానీ నాకు తెలియకుండా నిన్ను మెయింటైన్ చేసిండు. ఏంది ఇది? కలికాలం, మనమే కాదు వాడుకోవడం, ప్రతి ఒక్కళ్ళ నానే వాడుక దొబ్బుతున్నారు. పర్లేదు, ఇంకొని పడదాం నమ్మకం ఉన్నోన్ని. నమ్మకాలు ఉండయి, వాడుకోవడాలు వదిలేయాలి. పెళ్ళిళ్ళు చేసుకుంటానే నమ్మకాలు ఉండేవి. సాల్తీ, పెళ్లి దాకా వచ్చింది ముచ్చట. పెళ్లి చేసుకుందాం తీ. పెళ్లి చేసుకున్నాకేంది, వాడు ఆఫీస్కి పోతాడు, మనం చేసడం మనం చేస్తాం బయట. సరేనే, నేను పోతున్నా. ఎటు పోతున్నావు? ఇంటికి పోతున్నా. ఎందుకు? పెళ్లి చూపులు అరేంజ్ చేశారు, వెళ్తున్నా. సీనియర్ దంపతిగా పెళ్లి చూపులు పెట్టుకొని ఇలా బాయ్ ఫ్రెండ్తో తిరగడానికి సిగ్గుగా లేదు? లేదు. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకరోజు రూమ్లో స్పెండ్ చేద్దాం అనుకున్నాం. బట్ ఏం చేద్దాం, పెళ్ళోళ్ళు తొందరగానే వచ్చారట. నేను పోతున్నా, బాయ్. ఓసని నాకంటే చాలా ముద్ర అయిపోయింది కానీ పర్లేదు, ఇప్పుడు వచ్చేలా లేడు, నేను పోతున్నా.